దత్త జైకాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, గురువారము, తేదీ ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి అమావాస్య. అమావాస్య ఈరోజు ఆరు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రము రోహి నక్షత్రం ఈరోజు తొమ్మిది గంటల ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు పిఎం వరకు, తదుపరి మృగశిర నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి. వర్జము ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం నుండి రెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు, మరియు మూడు గంటల పదిహేను నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఒంటి గంట యాభై నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల యాభై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు. యోగము సుకర్మ యోగము ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ధృతి యోగము. కరణం చతుష్పాద కరణము ఈరోజు ఏడు గంటల ఏడు గంటల ఏఎం వరకు, తదుపరి నాగకరణము. నక్షత్రము పాదాల వారీగా రోహిణి ఒకటో పాదం ఈరోజు మూడు గంటల ఏఎం వరకు, రోహిణి రెండో పాదము ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల ఏఎం వరకు, రోహిణి మూడో పాదము రెండు గంటల ముప్పై నిమిషాలు పిఎం వరకు, రోహిణి నాలుగో పాదము తొమ్మిది గంటల పది ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి అశుభ సమయం గుళిక కాలము గుళిక కాలము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల ఏఎం నుండి పది గంటల ముప్పై మూడు నిమిషాల ఏఎం వరకు. యమగండ కాలము ఐదు గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము ఐదు గంటల మూడు నిమిషాల ఏఎం వరకు, చంద్ర అస్తమము ఆరు గంటల యాభై ఒక్క నిమిషం పిఎం వరకు పిఎం. దిన ప్రమాణం పదమూడు గంటల ఐదు నిమిషములు, అబ్జి సమయము పన్నెండు గంటల పన్నెండు నిమిషములు పిఎం. రాత్రి ప్రమాణం పది గంటల యాభై మూడు నిమిషాలు మాత్రమే. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి సూర్య శివవాసము భోజనం అశుభము. ప్రయాణాదులకు దిశ శూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరండి. మరి తారాబలము మనకు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు పిఎం వరకు ఉన్న తారాబలము రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వషడ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తర షడ వారికి సంపత్తార మంచిది. మరి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు పిఎం తర్వాత మృగశిర చిత్త ధనిష్టకు జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష చేసిన రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి క్షేమతార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార ఇది మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణ వారికి సంపత్తార మంచిది. తర్వాత చంద్రబలం కలిగిన రాశులు మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనసు, మకర మరియు మీనరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, శుభకార్యములకు పోకూడదు. మరి గాతవారం ఈరోజు తులా కుంభరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణం ధరించడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం మంచిది కాదు. నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జయ గురుదత్త, జయ కాళీ.